ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మందస్మితం స్ఫురితముగ్ధముఖారవిందం కందర్పకోటి శత సుందర దివ్యమూర్తిం ఆతామ్ర కోమల జటా ఘటితేందురేఖాం ఆలోకయే వటదటీ నిలయం దయాళం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజున లక్ష్మీ గణపతి సహిత మహాలక్ష్మీ యాగంలో స్వామివారిని పొద్దు నుంచి కూడా ఆరాధన చేసి ఈ మండపాల్లో ఉన్న దేవతలన్నీ స్తంభాలతో సహితంగా ఆవాహన చేశాం. ఇక్కడ విశేషం ఏంటంటే గణపతి యొక్క విశేషం ఏంటంటే తెలుసా అండి, చాలా విశేషం ఉంది. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప అంటారు. సుముఖశ్చ అంటే భగవంతుడి యొక్క గణపతి యొక్క నామాల్లో సుముఖశ్చ అంటే తెలిసిన, సుముఖత అంటారు తెలిసిన. సుముఖత అంటే ఏమిటి? ఇప్పుడు పూర్వం తెలుగు వార్తల్లో మీకు అర్థమవుతుంది బాగా, మీరు అర్థమయ్యే రీతిలో చెప్తాను. పూర్వం ఈ ఎమ్మెల్యే గారు శాసనసభలో సుముఖత పాటించారంటారు వార్తల్లో. సుముఖత పాటించడం అంటే ఏంటి? ఏం మాట్లాడకుండా కూర్చోవడం. సుముఖత అంటే ఏంటి? ఏం మాట్లాడకుండా ఉండడం. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే గణపతి ఆయన యొక్క రూపం ద్వారా మిమ్మల్ని ఎలా ఉండమని చూపిస్తున్నాడు. ఆయన మనం తెలుసుకోలేకపోతున్నాం. మీరు అందరూ కూడా ఆయన యొక్క రూపం ద్వారా మనకి తెలుపుతున్నాడు ఎలా ఉండండి మీరు అని. మనం తెలుసుకోవట్లేదు. సుముఖశ్చ అంటే సుముఖత అంటే ఏంటి? మాట్లాడకుండా మౌనంగా ఉండు అని ఆయన ఏం చేశాడు? ఆయనకి ఏనుగుకి చెయ్యి ఉంటుందా? ఆ తొండమే చెయ్యి. ఆ ఏనుగు ఏం చేసింది? ఏనుగుకి గణపతి ఏం చేశాడు? తన తొండం అనేటువంటి చెయ్యిని మూతికి అడ్డెట్టుకుని నేను ఎప్పుడు మాట్లాడకరా, మౌనంగా ఉండని చెప్తున్నాడు మనందరికీ వినాయకుడు. మనం తెలుసుకోలేకపోతున్నాం. ముఖానికి తొండం అనేటువంటి చెయ్యిని అడ్డు పెట్టుకుని సుముఖత అంటే అది. సుముఖశ్చ ఏకదంతశ్చ అన్నారు. ముఖానికి తొండం అనే చెయ్యి అడ్డు పెట్టుకుని మాట్లాడి ఎప్పుడు ఎప్పుడు కూడా ఎప్పుడు గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఒకటి, ఏదైనా ఉపచారాలు జరిగేటప్పుడు ఒకటి, ఏదైనా భగవత్ కార్యం జరిగేటప్పుడు మాట్లాడకూడదు. మాట్లాడటం వల్ల ఏమవుతుందంటే ఏదో లలితా సహస్రం చదువుతుంటారు మీరు, ఉదాహరణ చెప్తాను నేను ఎలా అన్నాను అనుకోకండి, ఎవరో వచ్చి మాట్లాడతారు అనుకోండి ఉదాహరణకి, ఈ లలితా సహస్రం ఒక వాక్యం తప్పిపోతే ఏమవుతుంది? మొత్తం పోతుంది. ఒక లైన్ తప్పించేసారనుకో మొత్తం పోతుంది. అలాగే మంత్రం చదువుతూ ఉంటారు బ్రాహ్మణులు వచ్చి మీరు మాట్లాడేసారనుకో ఒక వాక్యం పోయిందనుకోండి మొత్తం పోతుంది. అభిషేకం చేసేటప్పుడు ఒక వాక్యం పోయిందనుకోండి ఆ ద్రవ్యం ఆ మంత్రం ఇంక మొత్తం పనిచేయదు. అంచేత ఏమిటంటే మాట్లాడకూడదు. గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకటి, గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు, గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు మౌనంగా ఉండాలి. ఎందుకు ఉండాలంటే మనం మాట్లాడేదనుకోండి నోటి వెంట వచ్చి తుంపర్లు వాళ్ళ మీద పడ్డాయనుకోండి ఆ పాపం ఎవడో పాడు చేయలేడు, బాగు చేయలేడు, ఇంకా ఆ పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. అంచేత శివాలయంలోకి వెళ్ళినా లేదా ఆలయంలోకి వెళ్ళినా గుండు సూది కింద వేసామనుకోండి ఆ సౌండ్ కూడా వినపడదు. అంత ప్రశాంతంగా కూర్చోవాలి. ఆ ప్రశాంతత మనం కోల్పోయాం. ఆ కోల్పోవడం వల్ల ఇప్పుడు రకరకాల రోగాలు వస్తున్నాయి. అంచేత గణపతి మన అందరికీ చెప్తున్నాడు కదా, మన అందరికీ రూపం ద్వారా సుముఖత, ప్రశాంతంగా మీరు అందరూ ఉండండి, ఎప్పుడు మాట్లాడకండి అని చెప్తారు. సుముఖశ్చ ఏకదంతశ్చ అంటే చూడండి, ఆయన ఒకటే దంతంతో ఉంటాడు గణపతి. ఎన్ని దంతాలు ఉంటాయి గణపతికి?
ఎన్ని ఉంటాయి? ఒకటి విరిగిపోయి ఉంటుంది, ఒకటి ఉంటుంది. అంటే ఏకదంత, ఒకటే దంతం ఉంటుంది. ఎందుకోసం ఉంటుందంటే ఏకశబ్ద ప్రధానార్థో దంతశ్చ బలవాచక బలం ప్రధానం సర్వస్మా ఏకదంతం నమామ్యహం అని గణేష్ పురాణంలో చెప్తారు. అంటే ఏకశబ్ద ప్రధానార్థో దంతశ్చ బలవాచక అంటే తెలుసా? ఇప్పుడు ఒక గ్రామం ఉంటుందండి, ఓ ఒక వీధికి ఒక గుడి కట్టేసుకుంటాడు ఒకడు, లేదా వీధికి ఒక పందిరి పెట్టుకోండి, మొత్తం అందరూ ఒక చోట చేసుకోమని చెప్తున్నాడు. అందరూ కలిసి ఏకదారి మీద ఏకశబ్ద ప్రధానార్థో దంతశ్చ బలవాచక, ఒకటే చేయమన్నా, ఒకటే దంతంతో ఉంటాడు కాబట్టి గణపతి. అంటే ఒక గ్రామంలో ఎంతోమంది విభిన్నమైనటువంటి మనసులు ఉన్న వాళ్ళు ఉంటారు, అందరూ ఒకలా ఉండరు. అందరూ కూడా కలిసి ఒకచోట కూర్చుని పరమేశ్వరుని సేవించాలి. అందుకే మనకి పూర్వం అందరూ కలవాలని చెప్పి వనభోజనాన్ని పెట్టేవారు. అందరూ ఒక చోట చేరి వనభోజనాలు చేస్తారు. ఇప్పుడు ఏం చేస్తే ఎవరింట్లో వాళ్ళు తింటున్నారు, హోటల్లో తినేస్తారు, లేదా ఇంక వనభోజనాలు ఏమీ లేవు. ఇప్పుడు అలాంటివి ఏం లేవు. పూజ వనభోజనం పెట్టుకుని ఉసిరి మొక్క దగ్గర కృష్ణుడిని పెట్టి ఆ పూజ చేసి దాని కింద నైవేద్యాలు పెట్టి తిన్నాం. ఇలాంటివి ఆచారాలు మానేసాం. ఏమవుతుంది? ఆ కార్తీక మాసంలో చెట్టు కింద, ఉసిరి చెట్టు కింద ఎందుకు భోజనాలు చేయాలో తెలుసా మీకు ఎవరికైనా? మా దగ్గర ఉసిరి చెట్టు ఇదిగో మా వంటగది కింద ఉంటుంది ఎప్పుడు. వంటగది మీద ఉసిరి చెట్టు మీద వంటగది మీద వేసాం. ఎందుకోసం చేయాలో తెలుసా వనభోజనాలు ఎవరికైనా తెలుసా? ఇప్పుడు కార్తీక మాసం వచ్చేటప్పటికి ఏమవుతుందంటే కాయలు మొదలవుతాయి. ఇప్పుడు అంటే ఉసిరి గర్భం దాల్చినటువంటి స్త్రీ ఉందనుకోండి, గర్భంతో ఉన్నప్పుడు అవి తినాలి ఇవి తినాలని కోరుకుంటుందా ఉండదా? ఉంటుందా? అవి అవి కావాలి ఇవి కావాలని ఇష్టం ఉంటుంది. మరి ఉసిరి చెట్టు కూడా గర్భం దాల్చి కాయలు వస్తాయి, వచ్చినప్పుడు తినాలని కోరుకుంటుంది. మరి కోరుకుంటే మనం అయితే అది తింటాం, తెచ్చుకుని తినేస్తాం. మరి ఉసిరి మొక్క ఎలా తింటుంది? ఎలా తింటుంది? ఆ ఉసిరి చెట్టు ఏం చేస్తుందంటే అక్కడే ఉంటుంది కాబట్టి కదలదు. అప్పుడు ఈ ఆకాశంలో ఉండేటటువంటి అమృత వాయువు, అమృతం అమృతం అనేటువంటి వాయువులను లాగుతుందట కిందకి ఇలా లాక్కుని పీల్చుకుంటుంది ఈ కార్తీక మాసంలో. దాని కింద మీరు భోజనాలు పెట్టారనుకోండి, ఎప్పుడైతే అమృతం అమృత వాయువు పీల్చి లాగిందో ఈ మీరు తినేటువంటి ఆహారం అంతా అమృతం అయిపోతుంది. మీరు తినేటువంటి ఆహారం అమృతం అయిపోతుంది. ఆ తిన్న వల్ల ఏమవుతుందంటే రోగాలు పోతాయి. ముందు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, వనభోజనం ఎందుకు చేయాలంటే ఆ చెట్టు కింద పెట్టిన నైవేద్యాలు పెట్టుకుని తినడం వల్ల ఏం జరుగుతుందంటే చెట్లు ఎక్కడో ఉంటే తిన్నాం కదా, దాని కింద పెట్టుకోవాలి అవన్నీ. అంటే కుర్చీ వేసుకు తిన్నాం, కింద కూర్చుని తినాలి దాని కింద. ఆ తినడం వల్ల అమృత వాయువులు లాక్కుంటుంది ఆ చెట్టు, ఉసిరి చెట్టు. విష్ణుమూర్తి, విష్ణు స్వరూపం ఎవరో ఉసిరి మొక్క, ధాత్రి వృక్షం అంటే అట్లాంటి ఎప్పుడైతే అమృత వాయువు లాగిందో ఆ అమృతం ఈ పదార్థాలన్నీ అమృతం అయిపోతాయి. ఈ అమృతం అయిపోవడంతో ఇవి మీరు తిన్నారనుకోండి ఆరోగ్యం, మీకు అర్థమైందా? ఇంక మళ్ళీ ఆ సంవత్సరం అంతా కూడా కాసేపు మనం అవన్నీ మానేసాం ఇవాళ. అంచేత ఏంటంటే అట్లాంటి సుముఖత, సుముఖశ్చ అంటే ఏకదంతశ్చ అంటే ఏకశబ్ద ప్రధానార్థో దంతశ్చ బలవాచక బలం ప్రధానం సర్వస్మా ఏకదంతో నమామ్యహం అంటారు. అంటే మనం అందరూ కూడా ఒకచోట చేరి పరమేశ్వరుని సేవించమని ఆయన రూపం ద్వారా మనకి ఒకటే దంతంతో తెలియజేస్తున్నారు. ఇది ఇంకో కథ ఉన్నది, ఎన్ని చెప్పాలంటే చాలా సమయాలు పడతాయి, రెండు నిమిషాల్లో చెప్తారు, ఒక పది నిమిషాలు అందరూ ఓపిక పట్టారు. అమ్మ మనకి ఒకటే దంతం ఉంది కదా విఘ్నేశ్వరుడికి, ఒకటి విరిగిపోయింది. దీనికి రకరకాల కథలు అందరూ చెప్తారు. అసలైన కథ ఏమిటంటే పూర్వకాలంలో ఈశ్వరుడు యొక్క శిష్యుడు ఎవరు తెలుసా? పరశురాముడు. ఎవరు? పరశురాముడు ఎవరు శిష్యుడు? ఈశ్వరుడు యొక్క శిష్యుడు. ఈశ్వరుడు ఆయనకి ఇచ్చారు ఒక ఆయుధం. ఏమిటి ఆయుధం? పరశు ఇచ్చారు. పరశు అంటే ఏమిటి? గొడ్లు అన్నమాట. ఆ పరశు అనేటువంటి ఆయుధాన్ని ఆయనకి ఇచ్చారు పరశురాముడికి. ఇస్తే ఆయన ఒకనాడు ఏం చేశారట, పరశురాముడు గురువు గారిని చూద్దామని కైలాసం వెళ్ళారు. కైలాసం వెళ్తే అక్కడ చిత్రం ఏంటి తెలుసా? కైలాసానికి ఎనిమిది వైపులా ఎనిమిది మంది గణపతులు కాపలా ఉంటారు. ఎనిమిది దిక్కుల్ని కూడా ఎనిమిది మంది గణపతులు కాపలా కాస్తూ ఉంటారు. అందరినీ దాటుకుంటూ వెళ్ళాడు. కైలాసం వెళ్ళడం అంటే మాటలు కాదు, ముందు కైలాసం చుట్టూరా దిక్పాలకులు ఉంటారు, ఆ తర్వాత త్రిశూలేశ్వరులు ఉంటారు. వాళ్ళని దాటిన తర్వాత అష్ట గణపతులు ఎనిమిది మంది గణపతులు కాపలా ఉంటారు. అందరినీ దాటుకుని వస్తున్నాడు పరశురాముడు. గణపతి మాత్రం ఆఫ్ చేశాడు. ఆ ఉత్తర ద్వారం నుంచి వస్తున్నట్టు ఉత్తరం వైపు నుంచి అక్కడ గణపతి ఆఫ్ చేశాడు. ఆగి ఇప్పుడు వెళ్ళడానికి వీల్లేదు, పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ఏకాంతంలో ఉన్నారయ్యా, ఇప్పుడు నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అన్నాడు. అలా కదే మా గురువు గారిని దర్శనం చేసుకెళ్ళిపోతా అన్నట్టు పరశురాముడు. ఒప్పుకోలేదు గణపతి. ఒప్పుకోకపోతే కోపం వచ్చింది ఎవరికి? పరశురాముడు. గణపతితో యుద్ధానికి దిగట. గణపతితో యుద్ధం చేయడం పరశురాముడు వల్ల అవుతుందా? యుద్ధం చేస్తున్నట్టు. యుద్ధం చూడండి, యుద్ధం చేస్తుంటే గణపతి తొండం ఉంటుంది కదా, ఈ తొండంతో ఇలా చుట్టపెట్టి ఇలా తిప్పేట. ఇలా తిప్పితే ఎవరి యొక్క దర్శనం కోసం అయితే పరితపిస్తూ ఉంటారో వైకుంఠం కనపడింది వీడికి. ఎవరికి? పరశురాముడికి. ఇలా తిప్పడంలో ఈ తొండాన్ని పెట్టి ఇలా తిప్పాడు కదా, వైకుంఠం కనపడింది పరశురాముడు. బ్రహ్మలోకం కనపడింది. విసిరేసేట సముద్రంలో పారేసేట. ఇలా సముద్రంలో పారేస్తే సముద్రం అంతా ఈదుకుంటూ మళ్ళీ వచ్చాడు పరశురాముడు. మళ్ళీ గణపతితో యుద్ధానికి వస్తున్నాడు. యుద్ధ గణపతితో యుద్ధం చేయడం మాటల తద్విదితం లక్ష కోటి హంతు శక్తో గణేశ్వర అన్నారు. యుద్ధం చేయండి ఆ సాక్షాత్ విష్ణు స్వరూపుడు గణపతి. అట్లాంటి గణపతి యుద్ధం చేయడం అవుతుందా? మళ్ళీ చుట్టపెట్టి సముద్రంలో వేసాడు. మళ్ళీ ఈదుకుంటూ వచ్చాడు యుద్ధాన్ని. ఇంక ఈ గణపతితో మనం యుద్ధం చేయడం కష్టంగా ఉంది, మా గురువు గారు ఇచ్చిన ఆయుధం ఉంది కదా వేసేస్తాం అనుకున్నాడు. ఆ గురువు గారు ఇచ్చిన ఆయుధాన్ని వేసేసాడు పరశురాముడు. ఈశ్వరుడు ఇచ్చిన ఆయుధం కదా, మరి తండ్రి గారి గౌరవం ఇవ్వాలి కదా గణపతి అంటే మౌనంగా నుంచున్నాడు. ఎలా నుంచుంటే ఆ గొడ్లు వచ్చి ఈ దంత దంతాన్ని విరగ్గొట్టేసింది. ఈ విరగ్గొట్టినప్పుడు పెద్ద శబ్దం వచ్చింది, ఒక పెద్ద శబ్దం, మామూలు శబ్దం కాదు, లోకాలన్నీ కూడా దద్దరిల్లిపోయాయి ఆ శబ్దాన్ని. అప్పుడు లోపల అమ్మవారు ఏకాంతంలో ఉంది కదా, అమ్మవారు ఏకాంతంలో ఉన్న అమ్మవారు ఏమిటి శబ్దం అని బయటకు వచ్చింది. వచ్చేసరికల్లా గణపతి యొక్క మొహం అంతా రక్తం అయిపోయింది. మీరు లలితానామాల్లో చదువుతారు కదా, మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత. ప్రహర్షిత అంటే అర్థం తెలుసా మీకు?
తెలుసా? ప్రహర్షిత అంటే ఏమిటంటే అంతులేనటువంటి ఆనందానికి అంతు ఉండదురా, దానికి చెప్పడానికి లేదు. ప్రహర్షిత అంటే గణపతి అంటే అంత ఇష్టం అమ్మవారికి. మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత. ఆ రాక్షసులతో అమ్మవారు యుద్ధం చేస్తుంటే గణపతి వచ్చి యుద్ధం చేసినప్పుడు గణపతి ఎలా ఉంటాడంటే హాస్యప్రియుడిగా ఉంటాడు. గణపతి ఎలా ఉంటాడు? హాస్యప్రియుడిగా ఉంటాడు. ఎలా పొట్టి కాళ్ళు ఉంటాయి, చెవులు పెద్ద ఉంటాయి, తొండం ఏమో మొహం తొండం ఉంటుంది, ఒక దంతం విరిగిపోయి ఉంటుంది, పొట్ట ఏమో పెద్దది ఉంటుంది. చూసిన వెంటనే ఆనందం కలిగేలా ఉంటాడు గణపతి. అట్లాంటి రాక్షసులు వేసి ఆయుధాలు ఎలా పట్టుకుని విరిచేసేవాట. విరిచేస్తే అమ్మవారు చూసి ఎంతో ఆనందపడింది. మా మహాగణేశ నిర్భిన్న విఘ్న విఘ్నం కలిగించేవాడు ఆయుధాలు, విఘ్న యంత్ర ప్రహర్షిత అంటే ఆ అమ్మవారు సంతోషపడింది. అట్లా అమ్మవారికి గణపతి అంటే ఇష్టం. ఎప్పుడైతే మొహం అంతా రక్తం అయిపోయిందో పార్వతీదేవి కోపం వచ్చేసింది. ఎవర్రా ఈ యొక్క గణపతి యొక్క దంతాన్ని అప్పుడు అమ్మవారు అంటూ స్వయంగా ఈ మాట, తద్విదితం లక్ష కోటి హంతో శక్తో గణేశ్వర అంటే ఈ బ్రహ్మాండంలో లక్ష కోట్ల జీవరాశులు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఈ బ్రహ్మాండం మొత్తంలో లక్ష కోట్ల జీవ తద్విదితం లక్ష కోటించ హంతో శక్తో గణేశ్వర. లక్ష కోట్ల జీవరాశుల్లో చీమ కూడా అపకారం తలపెట్టినటువంటి గణపతి యొక్క దంతాన్ని విరగొడతారు మీరు. ఎవరు విరగొట్టారని శపించేస్తారంటుంది అమ్మవారు కోపగించేసింది. అప్పుడు ఆపద వచ్చింది కైలాసం. గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. ఇప్పుడు కైలాసంలో ఏం జరిగింది? ఆపద వచ్చింది. అమ్మవారు పరశురాముని శపించిపోతారు. పరశురాముడు అంటే ఎవరు? అమ్మవారి కొడుకుతో సమానం. శిష్యుడు అంటే ఎవరు? ఇప్పుడు కొడుకుని శపించిపోతారు. కైలాసంలో ఆపద వచ్చింది. ఎక్కడైతే ఆపద కలిగిందో మీకు గుర్తుపెట్టుకోండి, ఆపదాం అపహర్తారం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ఆపద వచ్చిందో ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఎక్కడ ఆపద వచ్చిందో అక్కడ విష్ణువుని స్మరిస్తే ఆపద పోతుంది, రాముడిని స్మరిస్తే ఆపద పోతుంది అది చెప్తున్నారు. ఇప్పుడు కైలాసంలో ఆపద వచ్చింది. విష్ణుమూర్తి ఈ యొక్క శపించిపోతున్న పార్వతీదేవిని విష్ణుమూర్తి స్వయంగా ఒక బాలుడి రూపం ధరించి కైలాసం వచ్చారు అమ్మవారి దగ్గర. ఈ కైలాసంలో వీళ్ళందరూ రుద్రగణాలు ఉన్నాయి కదా, ఈ రుద్రగణాలు అందరూ కూడా మైమర్చిపోయి చూస్తున్నారు. అమ్మవారు కోపంతో ఉంది కదా, ఉగ్రంతో ఉంది, శపించేద్దాం. అమ్మవారు కూడా ఈ బాలుని చూసి ఎవరో ఎంత అందంగా ఉన్నాడు ఈ బాలుడు అని వాడికి చూస్తారు. చూస్తుంటే అమ్మవారి దగ్గరికి వచ్చాడు ఈ బాలుడు. ఎవరు? విష్ణుమూర్తి స్వయంగా వచ్చారు. వచ్చినటువంటి వారు, అమ్మ పార్వతి, మీ పరశురాముడు తెలుసో తెలియకో తప్పు చేశాడు, తెలుసో తెలియకో తప్పు చేశాడు, కానీ ఒక దంతం విరగొట్టేశాడు. ఇప్పుడు ఒక దంతంతో మీ గణపతికి వేదాల్లో ప్రసిద్ధి పొందుతాడు. ఏకశబ్ద ప్రధానార్థో దంతశ్చ బలవాచక బలం ప్రధానం సర్వస్మా ఏక ఏకదంత ఏకదంతం చతురహస్తం. ఇప్పుడు వేదాల్లో అథర్వ వేదంలో చెబుతారు, ఏకదంతం చతురహస్తం పాశం అంకుశధారిణం రథంత వరదో హస్తే భ్రాణం మోషగద్వయం అంటారు. ఇప్పుడు ఏకదంతంతో మీ గణపతి వేదాల్లో ప్రసిద్ధి పొందుతాడు. నేను వరమిస్తున్నానంటే విష్ణుమూర్తి వరమిచ్చి ఎనిమిది నామాలకి అష్ట ఆ ఎనిమిది గణేష అష్టకం అని చెప్పారు ఇక్కడ ఆ కైలాసంలో స్వయంగా. ఎనిమిది నామాల మీద అష్టకం మీద ప్రవచనం చేయాలంటే మూడు రోజులు పడుతుంది. అంతేగా అంత చెప్పే సమయం లేదు కాబట్టి ఆ ఎనిమిది నామాలు చెప్తాను. ఆ ఎనిమిది నామాలు ఒక నామం చెప్తాను. గణేశాయ నమః. అందరూ చెప్పండి. గణేశ ఏకదంతంచ హేరంబం విఘ్ననాయకం గజవక్త్రం శూర్పకర్ణం లంబోదరం గుహాగ్రజం. ఈ ఎనిమిది నామాల మీద అమ్మ ఇక్కడి నుంచి నేను వరం ఇస్తాను గణపతికి అని విష్ణుమూర్తి వరం ఇచ్చి ఈ ఎనిమిది నామాలతోటి కూడా గణపతి ప్రసిద్ధి చెందుతాడని చెప్పి చెప్పి ఎనిమిది నామాలకి కూడా స్తోత్రం చేసి ఎనిమిది నామాలకి చెప్పారు. అందులో ఒక నామం గుర్తుపెట్టుకోండి. అందులో గణేశాయ నమః మొట్టమొదటి నామం. అయితే గణేశాయ నమః నామంలో జ్ఞానార్థ వాచకో కశ్చనశ్చ నిర్వాణ వాచక తయోరీశం పరబ్రహ్మ గణేశం ప్రణమామ్యహం అంటారు. మొట్టమొదటి నామం అర్థం ఏంటంటే గణేశాయ నమః జ్ఞానవాచకం అన్నారు. మొట్టమొదటి ఏమిటి? గణపతి పేరు ఒక నామం జ్ఞానవాచకం. గకార బీజం ఉందా? అది జ్ఞానవాచకం అని చెప్పారు. అంటే గణపతి, గురువు, గోవిందుడు, గంగా, గోవు ఇవన్నీ గకార బీజ స్వరూపాలు. ఇవన్నీ కూడా జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి. కాబట్టి అట్లాంటి జ్ఞాన బీజ స్వరూపమైనటువంటి గణపతిని ఎవరైతే లక్ష్మీ గణపతి యాగం చేశారో, ఆరాధన చేశారో వారందరికీ గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుందని ప్రత్యేకంగా తెలియజెప్పారు. అంచేత ఆ నామాలకు చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. మీరు ఎప్పుడైనా మీరు ప్రవచనం పెట్టుకోండి, చెప్తాను మూడు రోజులు మీకు అర్థమవుతుంది. అంచేత ఏంటంటే అట్లాంటి ఆ గణపతి సుము ఇందాక ఎక్కడికి వచ్చాం? సుముఖచ్చ ఏకదంతశ్చ రెండో నామం దగ్గరికి వచ్చాం. సుముఖచ్చ ఏకదంత కపిలహ. కపిల గోవు అంటారు తెలుసా? కపిల గోవు అంటే తెలుసా? తెలీదా? ముదర ఎరుపు రంగులో ఉంటుంది, నలుపు కాదు, కొద్ది ముదర ఎరుపు ఉంటుంది అన్నమాట. దాన్ని కపిల గోవు అంటారు. ఇప్పుడు గణపతి తెల్లగా ఉంటాడట. చూడండి, గణపతి ఎలా ఉంటాడు? తెలుపుగా ఉంటాడు. రాక్షస సంహారం చేసేట, చేత రక్తం మీద పడింది. తెలుపు మీద ఎరుపు పడితే ఎలా ఉంటుంది? తెలుపు మీద ఎరుపు పడింది రంగు. అప్పుడు కపిలాయ నమః సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలః కపిలాయ నమః అంటే ముదర ఎరుపు రంగులో కీర్తించబడ్డాడు. అప్పుడు దేవతలందరూ కూడా ఓ కపిలాయ నమః అని కీర్తించారు. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణిక. గజకర్ణుడు అమ్మో స్వామివారి యొక్క చెవులు ఎలా ఉంటాయి? చేటలా ఉంటాయి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనం పడుకుంటే ఏం కదలవు, ఇంకా నిద్రలోకి వెళ్ళిపోతాయి. కానీ ఏనుగు పడుకుంటే పడుకున్నా సరే చెవులు ఊగుతూనే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. నిద్ర అవుతున్నా సరే ఏనుగు పడుకుంటే మీకు గుర్తుపెట్టుకోండి, ఏ దేవతకైనా సరే ఇంతంత చెవులు ఉంటాయా? ఎవరికైనా ఉంటాయా? ఎవరికి ఉంటాయి? ఎవరికీ ఉండవు, గణపతిగా ఉంటాయి. ఎందుకోసం ఉంటాయి? మీరు ఏ కార్యం చేసినా మొట్టమొదటి ఎవరిని పూజించాలి? గణపతిని పూజించాలి. ఏది మొదలెట్టినా శుభం అశుభం ఏదైనా గణపతినే మొట్టమొదటి పూజ చేయాలి. అట్లాంటి గణపతిని పూజ చే- మరి ఎవరికి ఏ అవసరం వస్తుందో తెలియదు. ఆయన చెవులు ఎప్పుడు కూడా ఆడించుకుంటూ ఉంటాడు, విన్నాను, సిద్ధంగా ఉంటాడు అన్నమాట. మీకు అర్థమైందా? ఆయన ఎప్పుడు పడుకున్నా సరే చెవులు ఊగుతూ ఉంటాయి. అంచేత కప గజకర్ణాయ నమః.
మీరు ఎప్పుడు ఏ వచ్చి చెప్పుకుంటారో నేను మరి ఎదురు చూస్తూ ఉంటానయ్యా, చెప్పుకోండి నాకు అంటాడు. ఆయనకి చెప్తే కానీ విగ్రహం తొలగదు. ఏదైనా సరే మొట్టమొదటి గణపతి. అందుకే గజకర్ణాది నమః అంటారు అన్నమాట. గజకర్ణము అంటే ఏమిటంటే అవి ఎలా ఉంటాయి? శూర్పకర్ణాది నమః. శూర్పకర్ణం అంటే, శూర్పం అంటే ఏమిటి తెలుసా? చేట. శూర్పం అంటే ఏమిటి? చేటలా ఉంటాయి చెవులు. ఆ శూర్పం అందుకే ఇచ్చుకుంటారు అన్నమాట. వాయిన ఇచ్చుకోవడం వల్ల సౌభాగ్యం కలుగుతుంది. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణక. ఇప్పుడు లంబోదరశ్చ. ఇప్పుడు ఇంకో నామం ఏంటి? లంబోదరుడు అంటాం కదా. ఇప్పుడు లంబం అంటే ఏమిటి తెలుసా? ఇప్పుడు సైన్స్ చదువుకున్న వాళ్ళకి అర్థం, లంబకర్ణం అంటారు. లంబ సైన్స్లో వస్తుంది. అవన్నీ సంస్కృత పదాలు అందులో వాడారు సైన్స్లో గట్రా. లంబకర్ణం అంటే ఉబుకి ఉన్నటువంటి పొట్టని. లంబం అంటే ఏమిటి? ఉబుకి ఉన్నటువంటి పొట్ట కలిగిన వాడు లంబకర్ణాత్మ. ఆయన పొట్ట ఎలా ఉంటుంది? సున్నాలా ఉంటుంది. ఎలా ఉంటుంది? సున్నాలా ఉంటుంది. ఇప్పుడు ఒక సున్నా రాయాలనుకోండి, మీరు ఎక్కడ మొదలెడితే అక్కడ ఆపాలి, అవునా? ఒక సున్నా రాయాలండి, ఒక సున్నా చుట్టాలి, ఎక్కడ మొదలెడితే అక్కడ ఆపాలి, అవునా? లేదా ఇంకో చోట ఆపితే సున్నా అవుతుందా? ఒకటి రాయాలనుకో, ఒక చోట మొదలెడితే ఒక చోట ఆగుతుంది. రెండు రాయాలంటే ఒక చోట మొదలెడితే ఇంకో చోట ఆగుతుంది. మూడు రాయాలంటే ఇంకో చోట ఆగుతుంది. కానీ సున్నా రాయాలంటే ఎక్కడ మొదలెట్టో అక్కడ మొదలవుతుంది. నువ్వు ఈ బ్రహ్మాండంలో నువ్వు చేసుకునే కర్మలకు భూమి మీద పుడుతున్నావు, మళ్ళీ కర్మలు చేస్తున్నావు, మళ్ళీ చక్రం గిరగిర తిరుగుతున్నావు, మళ్ళీ ఇక్కడే పుడుతున్నావు, మళ్ళీ ఇక్కడే తిరుగుతున్నావు, ఇక్కడే పుడుతున్నావు. మరి దీని నుంచి తప్పించాలంటే స్వామి పాదాలు పట్టుకోవాలి. పట్టుకుంటే తప్పిస్తానంటున్నాడు. మనం తెలుసుకోవట్లేదు ఆ రూపం ద్వారా. ఎక్కడెక్కడే తిరుగుతున్నాం ఎలా ఈ సున్నాలో. ఈ సున్నా ఆయన పొట్టాలంటే సున్నా. ఈ దీని నుంచి తప్పించాలంటే ఆయన పట్టుకోవాలి. అంతే లంబోదరాయ నమః అనేటువంటి నామం ఉంటుంది మనం. అంచేత సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికటాయ నమః. ఇందాక చెప్పుకున్నాం కదా, వికటం అంటే హాస్యప్రదుడు. ఆయన హాస్యంగా ఉంటాడు చూడటానికి, ఆనందం కలుగుతుంది చూసిన వెంటనే. ఎంత కష్టం ఉన్నా పోతుంది గణపతి. అట్లాంటి గణపతి యాగం, లక్ష్మీ గణపతి యాగం మనం అందరం చేసుకున్నామంటే సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికటో విఘ్న విఘ్నానికి విఘ్నానికి రాజు ఎవరంటే ఆయనే. ఆయన పూజిస్తే ఏ విఘ్నమైనా పోతుంది, ఇంకా ఇందులో సందేహం లేదని చెప్పబడుతుంది. కాబట్టి అట్లాంటి స్వామివారి యొక్క ఆరాధన ఎన్ని పురాణం చెప్పాలంటే చాలా సమయం పడుతుంది, కానీ ఎక్కువ చెప్పలేక అయిపోయింది, పూర్తి చేద్దాం. అందరూ కూడా ఒక్కసారి రామనామం పలకండి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ.